Kakinada జిల్లా తాళ్లరేవు మండలం పి మల్లవరం పంచాయతీ మూలపాలెం గ్రామంలో వైసీపీ అభ్యర్థి పొన్నాడ సతీష్ కుమార్కు చుక్కలు చూపించిన సామాన్యుడు. ఎలక్షన్ కోడ్లో కూడా ప్రజల్ని మోసం చేసి శంకుస్థాపనలు చేసి పనులు జరగకుండా ఏ మొహం పెట్టుకొని ఓటు అడుగుతున్నావని సతీష్ కుమార్ని నిలదీసిన ఓటరు. నచ్చితే ఓటు వెయ్యి, లేకపోతే మానేయ్ అంటూ తల పొగరుగా మాట్లాడి జారుకున్న సతీష్, నువ్వు ఇచ్చిన ఏ హామీ నెరవేర్చలేదు అంటూ తెగేసి చెప్పిన ఓటరు.
ద్వారా పైప్ లైన్ వేస్తాను, అదే వేస్తాను, ఇదే వేస్తాను అనేసి కొబ్బరికాయ కొట్టి ఎలక్షన్ కోడ్ ఇచ్చేసినా సరే శంకుస్థాపన చేసేస్తాను అనేసి శంకుస్థాపన చేసి వెళ్ళిపోయారు.
అది అది పనులేం ఆగు, పనులు ఆగదు.
అన్నూరులో కొలాయిలు ఇచ్చారు, మూలకంపల్లో కుళాయి వేయించారా?
అది అది పని ఆగదు. అది అది జలజీవన మిషన్, జలజీవన మిషన్ ఒక్కోటి ఒక్కోటి పని చేసుకుంటూ వస్తున్నారు.
ఏదండి మరి ఇప్పుడు ఏమైందండి? జనవరిలో అయిపోద్ది అన్నారు, ఈ ఏళప్పుడే మే నెల వచ్చేసింది. ఎక్కడ అయిందండి?
ఒక్కోటి ఒక్కోటి పని చేసుకుంటూ వస్తున్నారు, ఒకేసారి అవ్వదు.
మళ్ళీ ఏ మొహం పెట్టుకుని మళ్ళీ మీరు ఓటు వేయండి అని అడగనాకు వచ్చారండి.
సరే, నీకు నచ్చితే ఓటు, నచ్చకపోతే ఇబ్బంది లేదు, ఇబ్బంది ఏం లేదు.
నచ్చితే ఓటు వేయండి కదండి మీరు.